స్పీచ్ కంటే ముందు అది చూసేద్దాం. యా.
పరదాలమ్మ పరదాలు, రంగు రంగుల పరదాలు, డిజైనర్ పరదాలు తీసుకోవాలమ్మా తీసుకోవాలి.
సో ఇప్పుడు
హలో, అందరికీ నమస్కారం. చాలాసేపు ఇలా వెయిట్ చేసి అలా టైర్డ్ అయిపోయారా? So sorry. అంటే మామూలుగా నేను అంత టైం తీసుకోను మాట్లాడడానికి స్టేజ్ మీద, కానీ ఈ రోజు నాకు ఒక కొంచెం టైం మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఏ ఈవెంట్ అయినా సినిమా గురించే మాట్లాడాను, కానీ ఈ సినిమాలో నన్ను ఇక్కడ దాకా చాలా సపోర్ట్ చేసి నన్ను నమ్మిన కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి నేను చాలా ఫాస్ట్గా కొన్ని వర్డ్స్లో మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవీణ్ గారు, ఆ డియరెస్ట్ డైరెక్టర్. మీరు స్టేజ్ మీద ఆయన ప్యాషన్ చూసారు కదా, దీనిది ఒక 100 టైమ్స్ ప్యాషన్ ఉంటుంది ఆయన అక్కడ లొకేషన్లో షూట్ చేసినప్పుడు కూడా. నేను వర్క్ చేసిన డైరెక్టర్స్లో the most passionate director, ఎప్పుడు సినిమా గురించి మాత్రమే ఆలోచిస్తారు ఆయన, అట్లాంటి ఒక డైరెక్టర్ అన్నది Praveen. Extremely pure hearted person. And Vijay గారు, మీరు ఫ్రమ్ డే వన్ ఈ సినిమాకి ఎంత హర్డిల్స్ వచ్చినా మీరు, శ్రీధర్ గారు, మీరు కాన్స్టెంట్గా ఈ సినిమాని సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ ఇలాంటి ఒక సినిమాకి ఇలాంటి హర్డిల్స్ వచ్చినప్పుడు చాలామంది గివప్ చేస్తారు, కానీ గివప్ చేయకుండా ఈ సినిమా ఏం జరిగినా సరే థియేటర్లోనే రిలీజ్ చేయాలి అని అనుకుని ఇప్పుడు 22nd మాకు ఒక మంచి రిలీజ్ డేట్ దొరికింది, చిరంజీవి గారు బర్త్డే రోజున. And we're very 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 happy and proud to release our film. దీంతో పాటు all my team members, all the crew, అంటే ఈ సినిమా రాసిన లైక్ రైటింగ్ డిపార్ట్మెంట్లో ప్రహాస్, పూజిత, నా స్టైలింగ్ ఇంకొక పూజిత, KP, Trikaya, so many people in the team, ఆ DOP Mridul, and beyond all of that Rag Mayur, thank you so much for being a part of this film. I really మనకి ఉన్న సీన్స్ చాలా ఎంజాయ్ చేశాను, చాలా బాగా వచ్చింది ఆ సీన్స్ కూడా. You can watch him dance also in the film, that's very cute.